Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ వాగ్ ఈ దినము వాగ్దానము, నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. యోబు పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనము. ఇక్కడ యోబు ఆయన సెలవిచ్చినట్లుగా మన దృష్టికి కొన్ని చీకట్టులు కలిగినప్పుడు చీకటి కమ్మి కమ్మినను అది అరుణోదయము కాంతి వలె నుంటుందని యోబు ఆయన అనుభవపూర్వకంగా సెలవిస్తున్న మాట. కనుక నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును, ప్రకాశించు వాడవై ఉంటావు. దేవుడి వాగ్దానము నీ వినికిడిలో ఆశీర్వదించుగాక. ఆమేన్.
అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి బెతేల్ పెంతెకోస్తు చర్చి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.